Guntur సిటీలో లామ్ గ్రామానికి అతి సమీపంలో ఉన్న ఏరియాలో వచ్చిన 6.6 సెంట్ల ఇండిపెండెంట్ హౌస్ అయితే మనం అయితే ఈరోజు అయితే చూడబోతున్నామండి. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. మా యొక్క ఎఫర్ట్కి లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి లామ్ గ్రామానికి అతి సమీపంలో ఉన్న అమరావతి రోడ్లో మనకి జొన్నలగడ్డకి వెళ్ళే దారిలో తాటిరెడ్డిపాలెం అనే గ్రామంలో అయితే మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. ఫేసింగ్ వచ్చేసేసరికి పడమర ఫేసింగ్ అయితే ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి 22 అడుగుల రోడ్డు అయితే రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ యొక్క కొలతలు చూసుకున్నట్లయితే 22 వెడల్పు, 130 లోతు అయితే వస్తుంది. మొత్తం 4 పోర్షన్ల ఇల్లు అనమాట. 2 పోర్షన్లు వచ్చేసేసరికి మీకు ఆర్సీసీ డాబా ఉంటుంది. 2 పోర్షన్లు వచ్చేసరికి రేకుల షెడ్ అయితే ఉంటుందండి. మొత్తం 316 గజాల ఇండిపెండెంట్ హౌస్ ఇది. మనకి 6.6 సెంట్లలో ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ యొక్క ప్రపోజల్ రేట్ వచ్చేసరికి 75 లక్షల రూపాయలు అయితే ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి ఓనర్ గారు. సో ఎవరైతే మన rajdhani అమరావతిలో పూలింగ్ ఏరియాలో ఒక ప్రాపర్టీ కొనాలి అనుకుంటారో అలాంటి వాళ్ళకైతే ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అంటున్నానండి. సో లామ్ గ్రామం, అమరావతి రోడ్డు సమీపం, జొన్నలగడ్డకి వెళ్ళే దారిలో తాటిరెడ్డిపాలెం అనే గ్రామంలో మనకి ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. అమరావతికి వెళ్ళే రోడ్లో అయితే ఉంటుందన్నమాట. 6.6 సెంట్లు మీకు ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి మీరు కనుక వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ కనుక పెట్టినట్లయితే ఒక పాపప్ మెసేజ్ లేదా ఒక welcome message అయితే వస్తుందండి. అందులో మొదటి లింక్ మన వాట్సాప్ ఛానల్లో కనుక జాయిన్ అయినట్లయితే మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ అండ్ ఈ ప్రాపర్టీ చూపించే పర్సన్, డీల్ చేసే పర్సన్ యొక్క నెంబర్ అయితే ఉంటాయి. సో ఒకసారి అయితే మన వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవ్వండి. ఇది కనుక తెలియకపోతే మీరు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 8 గంటల మధ్యలో మీరు కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు, లొకేషన్ అండ్ డీటెయిల్స్ అయితే తెలియజేయడం అయితే జరుగుతుందండి. Thank you for watching. SB associate Nazeer.